Praise the Lord. nijamainswaram November పదిహేడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పన్నెండో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి రోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాక్యము ఎవరితో మాట్లాడుతున్నారు అంటే ఈ సంభాషణ అంతయు మోషే గారితో యెహోవా దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మోషే గారు తనకున్న ఆ మాంద్యము వలన, నోటి మాంద్యము వలన సరిగ్గా మాట్లాడలేను ప్రభువా, నాకు ఏది కూడా సాధ్యము కాదు, నీవు నన్ను పంపించిన యెడల వారు నన్ను చూచి నవ్వుతారు కానీ నమ్మరు అని దేవుడి ఎదుట మోషే గారు మాట్లాడుతున్నప్పుడు మోషే గారితో దేవుడు పలికిన మాటలు ఇవి. ఎందుకంటే మోగవాడిని సృష్టించిన వాడిని నేనే, చూపు లేని వాడిని సృష్టించిన వాడిని కూడా నేనే, అలాగే కుంటి వారిని, గుడ్డి వాడిని, ప్రతి ఒక్కరిని కూడా ఈ లోకంలో ఉండే ప్రతి దాన్ని కూడా సృజించిన వాడిని నేనే, కనుక నీవు భయపడవద్దు, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలకవలసి ఉన్నదో అది నీకు నేను బోధించెదను అని మోషే గారికి ఆజ్ఞాపించి ధైర్యం ఇచ్చి దేవుడు తనతో కూడా ఉండి తన్ని హెచ్చిస్తారు, ఫరో ఎదుట నిలబెట్టి మాట్లాడిస్తారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీకున్న బలహీనతల యందు నీవు భయపడుతున్నావా? నీ అధికారుల ఎదుట నీవు కృంగిపోతున్నావా? ఎక్కడైతే ఓటమి ఉందో అక్కడే దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను ఏమీ కాదు, దేనికి పనికిరాని వంటి వారుగా చూస్తున్నారేమో, దేవుడు ఈరోజు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆయన రెక్కల నీడ నీకు ఆశ్రయం కలగబోతున్నది. ఆయన మాటలు నీవు వినిన యెడల మోషే గారు ఏ విధంగా అయితే ఆయన చిత్త ప్రకారం చేశారో అదేవిధంగా మనము కూడా చేసినట్లయితే మన జీవితాన్ని మనము మార్చుకోగలము. ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మోషే వలె మనము కూడా విశ్వాసంతో దేవుని ఎదుట ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.